విమర్శ ఏందండి, మంచిదే కదా స్వామి, తప్పేముంది? ఎవడు రావడం లేదు అని అంటే సంతోషించాల్సింది పోయి దానికి విమర్శ అంటావు నువ్వు.
సార్, దాని మీద మీరు న్యాయ పోరాటం కూడా న్యాయ పోరాటం చేస్తా ఉన్నారు కదా.
అవును, న్యాయ పోరాటంలో భాగంగా ఈరోజు నేను కోర్టులో నేను అడ్మిట్ కూడా అయింది కదా. మొత్తం కోటి సంతకాలకు సంబంధించిన ప్రజల వాయిస్ను నిన్న వైఎస్ఆర్సీపీ అఫీషియల్గా కోర్టు ఫైల్ చేసింది, కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసింది. ఆరు వారాల్లో గవర్నమెంట్ స్పందించాలని చెప్పి గవర్నమెంట్కి కూడా సమన్లు పంపించింది. That cases going on in the court. ఇది biggest scam of of the decade. నిజంగా చెప్పాలని అంటే అసలు ఎక్కడైనా కూడా మెడికల్ కాలేజీలను కట్టినవి, ఆల్మోస్ట్ అయిపోయే పరిస్థితిలో ఉన్నవి, సగం కట్టినవి ఎక్కడైనా కూడా ఫ్రీగా ఇవ్వడమే కాకుండా ఆ ఫ్రీగా ఇచ్చిన ఇచ్చిన దాంతో సంతృప్తి చెందక ఆ జీతాలు కూడా రెండేళ్ల పాటు ఆ మెడికల్ కాలేజీలు నడపడానికి సంబంధించిన జీతాలు కూడా సంవత్సరానికి అరవై కోట్ల రూపాయలు, రెండేళ్లకు నూట ఇరవై కోట్లు ఒక్కొక్క కాలేజీకి అయ్యే ఖర్చు ఈయన ఇస్తాడంట ఎదురు వాళ్ళకు. గవర్నమెంట్ ల్యాండు, గవర్నమెంట్ ఆస్తి, గవర్నమెంట్ బిల్డింగ్లు, government medical college, government staff, జీతాలు ఇచ్చేది గవర్నమెంటు, కానీ లాభాలేమో ప్రైవేట్ వాళ్ళకంట. స్కామ్ కాకపోతే ఏందండి ఇది? ఇటువంటి స్కాముల్లో నిజంగా ఎవరైనా భాగస్వాములు అవుతారా?
వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇస్తాను.
అదే నేను మొన్న మన నాని మా నాని ప్రెస్ మీట్లో మొన్న మాట్లాడుతూ అన్నాడు. ఫస్ట్ ఏమన్నారు, కామినేని వాళ్ళు పార్టిసిపేట్ చేసినారని చెప్పి కిమ్స్ ఆ కిమ్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేసినారని ఫస్ట్ టప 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 డబ్బా కొట్టుకున్నారు. మళ్ళీ వెంటనే కిమ్స్ వాళ్ళు మేము పార్టిసిపేట్ చేయడం లేదు, ఈ స్కాముల్లో మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు వెనక్కి తప్పుకున్నారు. వెనక్కి తప్పుకునేసరికి వీళ్ళకి ఏం చేయాలో దిక్కు తెలియలే. ఎవడో ఎల్లయ్యతోనూ పుల్లయ్యతోనూ డ్రైవర్లతోనూ వంట మనుషులతోనూ అప్లికేషన్లు పెట్టిస్తా ఉన్నారు. పెట్టించి వాళ్ళకైనా సరే నేను ఇస్తానంటానండి ఇప్పుడు చంద్రబాబు, అంతేగానని.
అంతే సార్.
సెంట్రల్ గవర్నమెంట్ ప్రమోట్ చేయమని చెప్పి మీరు లెటర్ రాశారని చెప్పి మెడికల్.
సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు అటు చెప్పలేదు. మరి ఏ సెంట్రల్ గవర్నమెంట్ అలా చెప్పలేదు. మన ఛత్తీస్గఢ్లో కూడా, ఛత్తీస్గఢ్లో ఎవరి ప్రభుత్వం ఉంది? సెంట్రల్ బీజేపీ ప్రభుత్వమే కదా సార్ ఛత్తీస్గఢ్లో ఉండేది. అక్కడ కూడా పదమూడు మెడికల్ కాలేజీలు కొత్తవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మొన్న మొన్న స్టార్ట్ చేసినారు ఛత్తీస్గఢ్లో కూడా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైనా కూడా ఎప్పుడూ కూడా కొత్త మెడికల్ కాలేజీలు ఎవరైనా పెట్టాలనుకుంటే కొత్తగా మీరు పెట్టుకోండి అప్లికేషన్ మీకు ఇస్తారు. అదొక పద్ధతి. ఇప్పుడు కొత్తగా నువ్వు పెట్టాలనుకుంటున్నావు అనుకో, కొత్తగా అప్లికేషన్ పెట్టుకో వేరే చోట. నువ్వంతకు నువ్వే భూములు కొనుక్కో, నువ్వంతకు నువ్వే బిల్డింగ్లు కట్టుకో, నువ్వంతకు నువ్వే అన్ని రకాలుగా అన్ని చేసుకో, గవర్నమెంట్ నీకు సపోర్ట్ చేస్తుంది. ఏది పర్మిషన్ల పరంగా.
అదో పద్ధతి, అది ఏ గవర్నమెంట్ అయినా సపోర్ట్ చేస్తుంది. కానీ ఈ మాదిరిగా స్కాములు చేస్తూ గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన బిల్డింగులను, గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన ఆస్తులను ప్రైవేట్ వాళ్ళకు ఊరికనే ఇచ్చేసేయడము, మీ జీతాలకు కూడా గవర్నమెంట్ ఇవ్వడము, ఇట్లాంటి ఎవడు చేయమని చెప్పి ఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా చెప్పను కూడా చెప్పదు.
Sir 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 Rayalaseema lift irrigation సంబంధించి ఇప్పటికే అన్యాయం జరుగుతుందని మీరు ప్రకటించారు.
సరిపోయి
అలాగే గవర్నమెంట్ కూడా అవసరం లేదని ఒక ప్రకటన కూడా చేసింది. దీని మీద కార్యాచరణ ఏమైనా ఉంటుందా? లాస్ట్ టైం కూడా జలదీక్ష ప్రకటించింది.
ఇది ఖచ్చితంగా వీటి మీద రాయలసీమ లిఫ్ట్ అన్నది రాయలసీమ ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలకు ఇది నిజంగా అవసరమైన ప్రాజెక్టు. రాయలసీమకు సంపూర్ణంగా నీళ్లు అందితే గోదావరి నీళ్లు యూటిలైజేషన్ కృష్ణా ప్రాంత కృష్ణా డెల్టా ప్రాంతానికి ఇంకా మోర్ సద్వినియోగం చేసుకోగలుగుతారు. రాయలసీమకి నీళ్ళు అందకపోతే ఆ గోదావరి నుంచి వచ్చే నీళ్లు రాయలసీమకి ఇస్తారా, కృష్ణా డెల్టాకి ఇస్తారా? సో ఇది రాష్ట్రానికి సంబంధించిన వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. వీటికి సంబంధించి ఎక్కడా కూడా మనం అన్యాయం చేయడం లేదు ఎవరికి. మనము మన రాష్ట్రానికి మాత్రం న్యాయం జరిగేట్టుగా మాత్రమే అడుగులు వేస్తా ఉన్నాం. ఈ అడుగులు వేసేది చంద్రబాబు నాయుడు లాంటి అన్యాయమైన వ్యక్తి అడ్డుకునే కార్యక్రమం ఏదైనా ఉంటే స్వా తన స్వార్థంతో తన స్వార్థం కోసం అడ్డుకుంటే అడ్డుకోవచ్చేమో, కానీ అది ఓన్లీ టెంపరీ. ఖచ్చితంగా దీని మీద కూడా ఉద్యమాలు జరుగుతాయి. ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి మేము వచ్చిన తర్వాత వాయువేగంతో ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తాం.
సార్ ఒక్క నిమిషం సార్. టీడీపీ గవర్నమెంట్, మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ఆంధ్ర శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది అన్నారు. ఇప్పుడు ఏమవుతుంది సార్ అది?
నువ్వే పేరు చెప్పాలబ్బా, కొత్త పేరు ఏదైనా, ఇంకా దేశం పేర్లు ఏదన్నా ఉంటే చెప్పు. సోమాలియా కన్నా అదే సౌత్ సుడాన్ అంటున్నారు మరి అది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.